జనసేన, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించాలంట, మళ్ళా చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలంట. గతంలో తొమ్మిది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేశాడు, ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేయడం జరిగింది. ఎప్పుడు కూడా ఇన్ని పథకాలు ఇచ్చింది లేదు. వాగ్దానాలు చేయడం, అధికారంలోకి రావడం, ప్రజలను మోసగించడం చంద్రబాబు నైజం. ఆ విధంగా కాకుండా రాజశేఖర రెడ్డి గారి పరిపాలనను పేదలకు చూపించాలనే ఉద్దేశంతో పెద్ద ఎత్తున సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టి అనేక పథకాలు మీకు ఇచ్చిన విషయం అందరికీ తెలిసిందే. ఎలక్షన్స్ వచ్చాయి, మీరందరూ కూడా ఆలోచించండి. ఒక్కసారి కుటుంబ సభ్యులతో సమావేశమై ఈ ఐదు సంవత్సరాల్లో ఎన్ని పథకాలు మీకు వచ్చాయి, ఎంత లబ్ధి పొందినారు, ఎంతమందికి పెన్షన్లు వచ్చినాయి, ఇవన్నీ కూడా ఒక్కసారి మీరు ఆలోచించుకొని జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షాన నిలబడి ఈ ఐదు సంవత్సరాల్లో కూడా అనేక సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టారు. శ్రీనివాసరెడ్డి గారి టైం నుంచి నా టైం వరకు మీకు అందుబాటులో ఉన్నాం, మీ మధ్య ఉన్నాం, మీ కష్ట సుఖాలు తెలుసుకున్నాం, మీలో ఒకటిగా ఉన్నాం. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమంలో భాగంగా దాదాపు లక్షా పన్నెండు వందల ఇళ్లు తిరిగాను కోవూరు నియోజకవర్గంలో. ప్రతి గడపకు వచ్చాను, మీ కష్ట సుఖాల్లో భాగస్వాములైనా. ఈరోజు డబ్బు ఎత్తుకొని వస్తున్నారు. మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వచ్చిన నాయకుల్ని యాభై లక్షల నుంచి మూడు కోట్ల దాకా ఇచ్చి కొనుక్కుంటున్నారు. అసలైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు మాత్రం డబ్బులకు అమ్ముడు పోవడం లేదు. మధ్యలో ఎవరైతే వచ్చి నా దగ్గర పనులు చేయించుకుని అన్ని విధాల ఈ ఐదు సంవత్సరాలు అనుభవించారో వాళ్ళు మాత్రమే ఈరోజు ఆ డబ్బులు అమ్ముడు పోతా ఉన్నారు. మీకు అందరికి కూడా ఒకటే మనవి చేస్తా ఉన్నా, ఓటుకి ఐదు వేలు ఇస్తారంట తెలుగుదేశం పార్టీ వాళ్ళు. బంగారంగా తీసుకోండి, తీసుకొని ఓటు మాత్రం ఫ్యాన్ గుర్తుకేయండి. రెండు ఓట్లు ఇస్తారు, రెండు కూడా ఫ్యాన్ గుర్తుకేయండి. ఎందుకంటే అదంతా కూడా అక్రమంగా సంపాదించిన డబ్బే. ఐదు కోట్లు ఇచ్చి ఐదు ఐదు వేలు ఇచ్చేసి గెలిచిపోదామని అనుకుంటున్నారు. బంగారంగా తీసుకోండి. ఎవ్వరు కూడా మా పార్టీ నాయకులు కార్యకర్తలకు కూడా మోడేగుంట్లో చెప్తున్నా, వద్దు అని చెప్పొద్దు. అందరూ కూడా ఐదు వేలు తీసుకొని పోలింగ్ బూత్లోకి పోయినాక ఒక్కొక్కరికి రెండు ఓట్లు ఇస్తారు, రెండు కూడా ఫ్యాన్ గుర్తు మీద వేసి నన్ను ఎంపీగా పోటీ చేస్తున్న విజయసాయిరెడ్డి గారిని ఇద్దరిని కూడా పెద్ద మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
సన్నధలము జగనన్న గుండె బలము, దోపిడితో సాగడు జనము, కాల్చైన కక్కించదనము, ఎల్లప్పుడూ అన్నకు మనము.
డాక్టర్ కావాలనే సంకల్పం మీదైతే దానిని నెరవేర్చే సమర్థత నిస్సందేహంగా nellore నారాయణదే. టాప్ ర్యాంకులు సాధింపజేస్తున్న star C O super China, N C O super China వంటి ప్రతిష్టాత్మకమైన ప్రోగ్రామ్స్, ప్రణాళికాబద్ధమైన కార్యాచరణ, అర్థవంతమైన విద్యా బోధన, వీటి వల్లే నీటిలో ఆల్ ఇండియా ర్యాంకులకు వేదికగా nellore నారాయణ. ఏడు వందల ఇరవై మార్కులకు గాను ఏడు వందలు, ఏడు వందలు, ఆరు వందల తొంభై ఐదు, ఆరు వందల తొంభై ఐదు, ఆరు వందల తొంభై ఐదు, ఆరు వందల తొంభై, ఆరు వందల తొంభై వంటి టాప్ మార్కులు ఒక్క nellore నారాయణవే. ఆరు వందల ఎనభై ఆపై మార్కులు సాధించిన వారు పదిహేను మంది కాగా ఆ పదిహేను మంది nellore నారాయణ విద్యార్థులే. ఈ రికార్డు ఒక్క నారాయణ తప్ప nellore లో మరెవరికీ లేదు, లేదు, లేదు. కేవలం nellore నుండే రెండు వేల ఇరవై మూడు నీట్లో మూడు వందల ఇరవై మందికి పైగా మెడికల్ సీట్లు. అంతేకాకుండా ఇప్పటి వరకు పద్దెనిమిది వందల ఎనభై ఆరు మెడికల్ సీట్లు సాధించగలిగిన ఏకైక విద్యా సంస్థ nellore నారాయణ. అడ్మిషన్ల కొరకు సంప్రదించండి.